Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. ఎల్లారెడ్డి పట్టణంలో కాంగ్రెస్ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు కుర్మ సాయిబాబా మాట్లాడుతూ గత ప్రభుత్వం అభివృద్ధికి చేశారంటే కాంట్రాక్ట్ మధ్యలో పనులు ఎందుకు వదిలేశారంటూ బీఆర్ఎస్ పై ప్రశ్నలు గుప్పించారు. శాసనసభ్యులు మదన్ మోహన్ రావు అధికారంలోకి వచ్చిన తర్వాతే బస్టాండ్, రోడ్లు, డ్రైనేజ్ పనులు పూర్తయ్యాయని చెప్పారు. పట్టణ అధ్యక్షుడు పాటకూల వినోద్ గౌడ్ మాట్లాడుతూ ఇంటిగ్రేటెడ్ మార్కెట్, 100 పడకల ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేయడం మదన్ మోహన్ రావు విజేతనని వివరించారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలోకి నిలిచిపోయిన పనులను పూర్తి చేశారని నేతలు తెలిపారు.
నమస్కారం. ఈరోజు ఎల్లారెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే బీఆర్ఎస్ నాయకులు అభివృద్ధి మేం చేసినామని చెప్పేసి వారు నిన్న ఒక చిన్న ప్రెస్ మీట్ చేయడం జరిగింది. వాళ్ళు ప్రెస్ మీట్ ఎందుకు ఇచ్చిరు, ఏం సంగతి అనేది వాళ్ళ అంతరాత్మకు తెలిసి ఉండాలి. ఎందుకంటే గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో వాళ్ళు ఏం చేసిర్రు, ఏం చేయలేదు అనేది వాళ్ళ అంతరాత్మకు తెలిసి ఉంటే వారు నిన్న ప్రెస్ మీట్ పెట్టకపోతుండే. ఈరోజు ఎల్లారెడ్డి మండల కేంద్రంలో అభివృద్ధిని చూసి వారు సహించలేక ఏదో ఒకటి బురద జల్లాలన్న ప్రయత్నంతో ఈరోజు గౌరవ శాసనసభ్యులు ఎంతో కష్టపడి ఎంతో కృషి చేసి వారు చేస్తున్నటువంటి ఈ అభివృద్ధి, ఈ కృషి చూసి వారి మనసులో ఒక భావన అనేది మెదులుతూ ఉన్నది. ఆ భావన మెదులుతుంది కాబట్టే మాకు అధికారం దొరకదు, ఎమ్మెల్యే గారు చేస్తున్న అభివృద్ధి పనులను చూసి మాకు ఇంకోసారి అధికారం దొరకదన్న ఇదితోని వాళ్ళు ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవానికి వాటన్నిటిని కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. మీరేదో పేపర్ మీద ప్రకటనలు ఇచ్చి, పేపర్లో ఫోటోలు ఇచ్చి మేము తీసుకొచ్చినాం, మేము నిధులు తీసుకొచ్చినాం, మేము చేసినామంటే అట్లా సరిపోదు. మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని పూర్తిగా చేస్తుంటేనే అది మీరు చేసినట్టు అవుతుంది. ఈరోజు చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా గత 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చింది. అవన్నీ హామీలు కూడా నెరవేర్చిరా మీరు? అన్నీ కూడా పేపర్ల మీద ప్రకటనలు చేసి.
మీకు వినిపించట్లేదు కాబట్టి మీకు అర్థం కావట్లేదు. మేము చెప్తా ఉన్నాం, మీరు అర్థం చేసుకోవాలా. ఈ డెవలప్మెంట్కు మీరు ఎంతమంది ఎన్ని రకాలుగా అడ్డుపడ్డా ఈ డెవలప్మెంట్ ఆగదు, ఇది ఆగేది కాదు. అదేవిధంగా మా అన్న దూసుకుపోతుండు, మా అన్న ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదనన్న గారు. ఎందుకంటే ఆ అన్న ఎల్లారెడ్డికి రావడం మా అదృష్టం, ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజల అదృష్టం. ఎందుకంటే ఇంతకుముందు కూడా మీరు అందరూ పక్క కాన్స్టిట్యున్సీకి ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది, ఏ డెవలప్మెంట్ కార్యక్రమం వచ్చినా, ఏ అభివృద్ధి ఫండ్స్ వచ్చినా పక్క కాన్స్టిట్యున్సీకి వెళ్ళిపోతూ ఉంటే మీరు శోచంగా చూసినటువంటి మీరు ఈరోజు మాట్లాడుతున్నారంటే మీకు అసలు అది అర్థం కావాలని చెప్పి నేను చెప్తా ఉన్నా.
ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తున్నందుకు మదనన్నకు ఎల్లారెడ్డి నియోజకవర్గ తరపు నుంచి అందరం కూడా రుణపడి ఉంటామని చెప్పి ఈ సమావేశం ద్వారా మీకు తెలియజేస్తూ జై మదనన్న, జై కాంగ్రెస్, జై మదనన్న.